రోజు రోజుకు చెట్లు నరికివేయబడుతున్నాయి, హరితహారించిపోతుంది. పర్యావరణంగా వాతావరణంలో చోటు చేసుకుంటున్న మార్పులు మనిషి మనుగడనే ప్రశ్నార్థకరంగా మారుస్తున్నాయి. ఈ నేపథ్యంలో కడప మున్సిపల్ హై స్కూల్ విద్యార్థులు, ఉపాధ్యాయులు మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. చెట్ల పెంపకంపై అవగాహన కల్పిస్తున్న కడప మున్సిపల్ హై స్కూల్ నుంచి మా ప్రతినిధి చంద్రమోహన్ రాజు మరింత సమాచారం అందిస్తారు.
ఎక్కడ చూసినా చెట్లను నరికివేస్తున్నారు, అడవులను అంతరింపజేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎక్కడ చూసినా పచ్చదనం కరువు అవుతుంది. ప్రస్తుతం వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో చెట్లు నాటే కార్యక్రమాన్ని, చెట్లను పరిరక్షించే కార్యక్రమాన్ని విద్యార్థులు చేపట్టారు. అలాగే ప్రభుత్వం కూడా ప్రకృతిని పరిరక్షించడం కోసం చెట్లు నాటే కార్యక్రమాన్ని చేపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా చెట్లు నాటే కార్యక్రమం చేయాలని చెబుతోంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం కడప మున్సిపల్ హై స్కూల్లో ఉన్నాం. ఇక్కడ చెట్లను నాటే కార్యక్రమాన్ని విద్యార్థులు అక్కడే అలాగే పాఠశాలకు సంబంధించిన ఉపాధ్యాయులు చేపట్టారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రస్తుతం జరుగుతున్న కార్యక్రమం ఏమైంది? సమాజంలో నెలకొన్న, అంటే ప్రకృతిలో నెలకొన్న అసమానతలు ఏ విధంగా ఉన్నాయి?
Thank you sir. ఈ ప్రపంచము అభివృద్ధి చెందుతూ ఉంది. ఈ అభివృద్ధిలో భాగంగా మనుషులకు తగ్గ భూమి అనేది పెరగడం లేదు. ఈ భూమి అనేది పెరగాల్సిన అవసరం ఉంది, కానీ అది పెరిగే అవకాశం లేదు. కానీ మనం ఏం చేయాలంటే ఈ అభివృద్ధితో పాటు తరిగిపోతున్న ఈ చెట్లను, పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మన పైన ఉంది. పర్యావరణము బాగుండాలి అంటే ఈ పచ్చదనాన్ని పెంచాలి. ముఖ్యంగా డీఫారెస్ట్రేషన్లో భాగంగా చాలా చోట్ల అడవులు అనేది నాశనం అవుతూ ఉన్నాయి. ఈ అడవులు నాశనం అవడం వల్ల పర్యావరణంలో కార్బన్ డైఆక్సైడ్ యొక్క శాతం పెరిగిపోతుంది. దానివల్ల వచ్చేసి గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అనేది ఏర్పడుతుంది. గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అంటే భూమి మీద ఉన్నటువంటి ఈ హీట్ అనేది పెరిగిపోతుంది. హీట్ ఎందుకు పెరుగుతుందంటే పైనుంచి వస్తున్నటువంటి వేడి అనేది రిఫ్లెక్ట్ అయిపోయి తిరిగి వెళ్ళిపోవాలి అది, కానీ ఇక్కడే ఆగిపోతుంది. దాన్ని మనం ఏమంటున్నామంటే గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అని చెప్తున్నాం. ఈ గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ వల్ల చాలా ప్రమాదాలు ఉన్నాయి. ఇక్కడ భూమి మీద ఉన్నటువంటి ముఖ్యంగా మంచు రూపంలో, అంటే గడ్డ రూపంలో ఉన్నటువంటి ఈ మంచు అనేది కరిగిపోవడం వల్ల ఈ సముద్రాల యొక్క ఎత్తు అనేది, సముద్రాల యొక్క లెవెల్ అనేది పెరిగిపోతుంది. దీనివల్ల లోతట్టు ప్రాంతాలైనటువంటి చాలా ప్రాంతాలు నీటి మునిగిపోయి చాలా అవస్థలు పడాల్సిన పరిస్థితి ఉంది. అంతేకాదు, ఈ పర్యావరణం పాడవడం వల్ల అనేక జాతులు, ముఖ్యంగా వచ్చేసి ఈ పర్యావరణంలో ఉన్నటువంటి అనేక జాతులు, అనేక రకాల చెట్లు, అనేక రకాల జంతువులు, ఇవన్నీ కూడా తమ యొక్క స్వరూపాన్ని కోల్పోతున్నాయి అన్నమాట. స్వరూపాన్ని కోల్పోయి అవి అంతరించిపోతున్నాయి. ఈ అంతరించిపోకుండా ఉండాలంటే మనం చేయాల్సిన పని ఏంటంటే వాటికి అవసరమైనటువంటి ఈ అడవుల్ని మనం పెంచాలి. ఈ అడవుల్లోనే అవి మమేకమవుతూ అడవుల్లోనే జీవిస్తాయి. మనలాగా ఈ సిమెంట్ అడవుల్లో బతకలేవు అవి. కాబట్టి
పర్యావరణాన్ని పరిరక్షించడం ద్వారా జీవులను రక్షించగలుగుతాము అనే అభిప్రాయాన్ని ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు చెప్తున్నారు. అలాగే మరికొంతమంది విద్యార్థులంతా కూడా ఇక్కడ చెట్ల పెంపకం కార్యక్రమాన్ని చేస్తున్నారు. చెట్లు నాటడం అలాగే వాటిని రక్షించడం వంటి కార్యక్రమాలను చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విద్యార్థులుగా చెట్ల పెంపకాన్ని, పర్యావరణ పరిరక్షణను ఏ విధంగా మీరు చేస్తున్నారు?
సార్, ఇక్కడ మేము చెట్లను నాటడం జరుగుతుంది. ఎందుకంటే మన ఇండియాలో చెట్ల శాతం తక్కువ ఉంది, అలాగే వరల్డ్లోనే చెట్ల శాతం చాలా తక్కువ ఉంది. దానివల్ల గ్లోబల్ వార్మింగ్ అని జరుగుతుంది. గ్లోబల్ వార్మింగ్ వల్ల అయ్యే ఎఫెక్ట్స్ ఏమంటే అంటార్క్టికాలో ఉండే గ్లేషియర్స్ కరిగి సముద్రంలో కలిసిపోయి మన భూమి అంతా దాంట్లో మనం ఉండే ల్యాండ్ అంతా కలిసిపోయే ఛాన్సెస్ ఉంది. కాబట్టి మనం చెట్లను నాటితే అది మనకు ఆక్సిజన్ ఇస్తుంది. అలాగే కార్బన్ డైఆక్సైడ్ శాతంని తగ్గించి మన ఆరోగ్యాన్ని సురక్షితంగా ఉండేటట్టు చేస్తుంది. అలాగే
ఇక్కడ మరో మహిళా ఉపాధ్యాయుని ఉన్నారు, ఆమె అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, విద్యార్థులు ఏ విధంగా చెట్లను నాటుతున్నారు, వాటిని పరిరక్షించడానికి ఏ విధంగా శ్రమిస్తున్నారు?
నగరపాలక ఉన్నత పాఠశాల మెయిన్ నందు ఈరోజు శిక్షా సప్తాహ కార్యక్రమంలో భాగంగా అమ్మ పేరు మీద ఒక చెట్టు నాటించాలి అనే కార్యక్రమం నిర్వహించబడుతుంది. అందులో భాగంగానే విద్యార్థులు వారి తల్లులను తీసుకొచ్చి చెట్లు నాటుతున్నారు. ఇప్పుడు చెట్ల ప్రాముఖ్యత పెంచేదానికే ఈ కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా విద్యార్థులందరూ చెట్లు తెచ్చారు. వీటిని ఆ విద్యార్థులే ప్రతిరోజు నీళ్లు పోసి దాన్ని అవి పెరిగేటట్లు చూసుకోవాల్సిందిగా మేము ఇన్స్ట్రక్ట్ చేసినాము. పిల్లలు కూడా అదే ఉత్సాహంతో చెట్లు తెచ్చినారు.
నాటడం అలాగే రక్షించడం వంటి కార్యక్రమాలను కూడా విద్యార్థుల ద్వారా చేయిస్తున్నామని చెప్పేసి ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ చెట్లను నాటడం, వాటిని రక్షించడం, తద్వారా సమాజంలో పెరుగుతున్న కాలుష్యాన్ని నియంత్రించడం వంటి కార్యక్రమాలను విధిగా నిర్వర్తించాలని, బాధ్యతగా చేపట్టాలని కూడా ఇక్కడున్న విద్యార్థులు అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చెప్తున్నారు. కెమెరామెన్ రవితో చంద్రమోహన్ రాజు, hmtv Kadapa జిల్లా నుండి.